ఆమె అవుట్, ఈమె ఇన్. వరుస వివాదాలతో వార్తల్లోకి ఎక్కిన వరంగల్ జిల్లాకు చెందిన మహిళా మంత్రిని కేబినెట్ నుంచి తప్పిస్తారని ప్రచారం జరుగుతున్నది. ఓ సినీ నటుడి కుటుంబంతో ఏర్పడిన వివాదంపై అధిష్టానం ఆమె పట్ల అసంతృప్తితో ఉన్నట్లు సమాచారం. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతో సదరు మంత్రికున్న విభేదాలు రచ్చకెక్కాయి. ఆమె స్థానంలో తనకు అవకాశం ఇవ్వాలని దొంతి మాధవరెడ్డి కోరుతున్నారు. కానీ సామాజిక వర్గాల సర్దుబాటులో ఆయనను చేర్చుకోవడం సాధ్యం కాదని స్పష్టం చేసినట్టు సమాచారం. మధ్య మార్గంగా అదే జిల్లాకు చెందిన మున్నూరు కాపు నేత ఎమ్మెల్సీ విజయశాంతి పేరును అధిష్టానం తెరపైకి తెచ్చినట్టు తెలిసింది. నిజానికి టీపీసీసీ రూపొందించిన 30 మంది ఆశావాహుల జాబితాలో ఆమె పేరు లేదు. విజయశాంతి స్వస్థలం ములుగు జిల్లాలోని రామన్నగూడెంగా చెప్తున్నారు. మొన్నటిదాకా ఇదే మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వి ప్రకాష్ గారు విజయశాంతి అసలు బీసీ కాదు, మున్నూరు కాపు కాదు అంటాడు ఆయన. మరి ఈ కాంగ్రెస్ ఏమో విజయశాంతిని మున్నూరు కాపు, అదేవిధంగా వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా, ములుగు జిల్లాలోని రామన్నగూడెం అంటారు. రామన్నగూడెంలో ఆమెకు చిన్న గుడిసె కూడా లేదు, ఆమె పూర్వీకులు కూడా లేరు. ఆమె ఎక్కడి నుండి వచ్చిందో ఎవరికైతే తెలియదు. కానీ మొత్తానికి సురేఖకు స్పాట్ పెట్టడానికి, సురేఖ పద్మశాలి బిడ్డ, సురేఖ వాళ్ళ భర్త మున్నూరు కాపు కొండమురళి గారు. చూడండి, మున్నూరు కాపుకి మరో మున్నూరు కాపుతో స్పాట్ పెట్టి ఆ బీసీ కోటను మున్నూరు కాపుకి ఇస్తున్నారు. మొత్తానికి సురేఖ గారికి అనవసరంగా ఒక వివాదంలో ఇరుక్కున్నారు. సమంత, నాగార్జున, కేటీఆర్ ఈ వివాదంలో ఆమెకు రావాల్సినంత చెడ్డ పేరు వచ్చింది. అసలు నా మాట ఆమెను జారల్లని ఉసిగొల్పిందే ముఖ్యమంత్రి గారు అనేది కూడా భారీగా ప్రచారం జరిగింది. తీరా చూస్తే ఇది సురేఖ గారి మెడకు చుట్టుకొని ఇప్పుడు మంత్రి పదవిని కోల్పోయేదాకా వచ్చింది. మరి ఏం చేస్తుంది అధిష్టానం? నిజంగా ఆమె అయితే సీనియర్ లీడరు, చాలా పెద్ద ఇమేజ్ ఉన్న లీడరు. పైగా వరంగల్లో కూడా కొండమురళి గారికి ఆమెకు చాలా పట్టున్నది వరంగల్లో. మరి అలాంటి లీడర్ని మంత్రి పదవి నుండి తొలగిస్తే ఖచ్చితంగా అది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చే అవకాశమే ఉంటుంది. మరి ఏం చేస్తారనేది చూడాలి.